హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
బాగున్నారా? సో మీరందరూ బాగుండాలి. మీరందరూ బాగుంటేనే మేమందరం బాగుంటాం.
మేమంతా బాగున్నాం.
సో ఇన్ని రోజులుగా చూస్తూ ఉంటుంటారు, మన పొట్టిమామ గారికి హెల్త్ చాలా కండిషనల్ అయిపోయింది అనమాట, క్రిటికల్ అయిపోయింది. ఎందుకంటే చావు అంచుల దాకా వెళ్ళేసి వచ్చాడు. అలాంటి వ్యక్తి ఈ రోజు మన ముందర కూర్చొని మళ్ళీ మనందరితో మాట్లాడుతున్నారంటే దానికి మీరే కారణం. సో ఎందుకు కారణం అని చెప్తున్నానంటే, ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియోకి ఎంతో మంది, వందల మంది ప్రార్థనలు చేశారు, కామెంట్స్ చేశారు, ఫోన్స్ చేశారు, అలాగే ఫోన్స్ చేశారు. పొట్టిమామ గారికి ఎలా ఉంది, ఆయన మళ్ళీ రావాలి, మళ్ళీ మన ముందరకు వచ్చి అలరించాలి, మళ్ళీ డాన్సులు వేయాలి, మళ్ళీ యాక్టింగ్ చేయాలి.
ఎలా ఉన్నారు?
సో మెనీ మెంబర్స్ అనమాట, చాలా మంది చాలా మంది చేశారు.
చాలామంది
ముందుగా వాళ్ళందరికీ మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరిని పేరు పేరుగా మా ధన్యవాదాలు.
ఎందుకంటే సాదా సీదా వ్యక్తి అయితే మనం పొట్టిమామ కాదు, ఈ రోజు కాదు అనమాట. చిన్నప్పటి నుంచి ఆయన కళ కోసం బ్రతుకుతూనే ఉన్నాడు, కళ కోసం కష్టపడుతూనే ఉన్నాడు. బట్ ఆయన కోరిక మీ అందరికీ తెలుసు, మన చిరంజీవి గారి సార్ని కలవడం, ఆయన చేసినటువంటి, ఆయన అడుగుజాడలా నడుచుకుంటూ ఆయన చేసినటువంటి పాటలు, ఆయన చేసిన ఈ రోజు మీ అందరినీ మెప్పిస్తూ అలరిస్తూ ఉన్నాం.
ఆయన డ్యాన్సులు వేస్తూ, ఆయన పాటలు వేస్తూ
బట్ ఆయన కోరిక అయితే కొంచెం నాకు కూడా, నాకు అంటే నాకు చాలా బాధ చేసింది. బట్ మన పొట్టిమామ గారు చిన్నప్పటి నుంచి కోరిక ఆయన తీరుతుందో తీరదో అనే ఆ విషయంలో నేను మొన్న భయపడ్డాను అనమాట. అలా
తీరుతుందో తీరలేదని భయం వచ్చేసింది. నా కోరిక తీరుతుందా లేదా, ఇంతటితో ఆగిపోతుందా అనుకునే సమయంలో మీ ప్రార్థనలు, మీరు చేసిన ప్రార్థనలు నేను బతికి బయటపడ్డాను.
నే నేను భయపడ్డాను నేను భయపడ్డాను అనమాట. మీ ప్రార్థన ఫలించింది. బట్ మేమైతే ఇంకా ప్రయత్నిస్తూనే ఉంటాం ఆయనకి చేరేంత వరకు. సో బట్ ప్రతి ఒక్కరికి వచ్చిన పిఆర్ మ్యూజికల్, మన పొట్టిమామ గారితో ఎవరైతే వర్క్ చేశారో కుసుమక్క, అలాగే మన ఉషా, అలాగే మన ఎంపీ చరణ్ మాస్టర్, అలాగే మన శైలు, డెవిల్ అను, అమ్ము, మాధవి అక్క, ప్రతి ఒక్కరు మన మాతో ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళందరూ వచ్చి పొట్టిమామని పలకరించి పొట్టిమామ హాస్పిటల్ దగ్గరకు వచ్చి చూసిపోయారు.
బాగా
సో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మన రాధ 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 కూడా వచ్చింది. సో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకున్నాం. బట్ వాళ్ళతో వాళ్ళతో మా మాతో వర్క్ చేసినా, వాళ్ళు దూరంగా ఉన్నా ఎక్కడున్నా, బట్ ఆపద అని వచ్చి చూసిపోయారు చూసారా, అభిమానం, ఆ ఆపద ఆపద అని అప్డేట్ ఇచ్చే కాడికి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు వచ్చారు.
అభిమానం ఎక్కడ చెడిపోలేదు. ఒక్కరు వచ్చారు.
సో వాళ్ళందరూ
మా టీములో వాళ్ళు కాకుండా బయట వాళ్ళైనా కానీ ప్రతి ఒక్కరు నా అభిమానులు ప్రతి ఒక్కరు హాస్పిటల్కి వచ్చి చూసేసి పోయినారు.
పోయారు.
వాళ్ళకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను.
సో హాస్పిటల్లో కానివ్వండి, ఎక్కడ చూసినా మన పొట్టి మా అభిమానులు ఉంటూ మీకేం కాదు బాగా అయిపోతుంది, కామెంట్స్లో కానివ్వండి, బయట కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి. సో నేనైతే హాస్పిటల్లోనే ఉన్నాను అనమాట మన పొట్టి మామతో. నాకు ఇంకా
డిశ్చార్జ్ అయ్యేదాకా నా ప్రజలు నాతో కూడా ఉన్నారు.
అది జర్నీ చేస్తున్నాం కాబట్టి
అది మాటల్లో చెప్పలేము. ఆ వర్ణాన్ని అబ్బా వస్తుంటే భయంకరం, బతుకుతానా అని అనిపించింది, బతకనులే అనిపించేసింది.
సో చాలా క్రిటికల్ అనిపించింది అనమాట. సో ప్రతి ఒక్కరికి చేసిన ప్రతి ఫోన్ చేసిన ప్రతి ఒక్కరికి, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి, పేర్లు అయితే అన్ని వందల పేర్లు వేల పేర్లు ఉన్నాయి చెప్పలేము. బట్ చేసిన ప్రతి ఒక్కరికి మా హార్ట్ఫుల్గా thanks చెప్పుకున్నాము. సో మీ అందరి అభిమానం వల్ల, మీ అందరి ప్రార్థన వల్ల ఈ రోజు పొట్టిమామ గారు సంతోషంగా మళ్ళీ కోలుకుని మీ అందరి కెమెరాకు వచ్చారు. అలాగే ఎండాకాలం మన పొట్టిమామ ఎప్పుడు యూట్యూబ్లో ఎంట్రీ ఇస్తాడు అంటే అది కూడా మీ అందరికి అప్డేట్ ఇస్తాను. సో ఈ ఎండల వల్ల కొంచెం ఆగున్నాం. ఎండలు ఎండలు తగ్గాక పొట్టిమామ గారు పూర్తిగా కోలుకున్న తర్వాత ఒక మంచి ధీటైన పర్ఫార్మెన్స్తో వస్తారు.
మీ ముందుకు వస్తాను.
సో ఖచ్చితంగా మీరందరూ సపోర్ట్ చేస్తారు. ఎప్పుడు ఎప్పుడు విధంగా అదే సపోర్ట్ ఉండాలని
మీకెప్పుడు ప్రతి ఎప్పుడు ఇంకా నిలువెల్ల సంతోషాన్ని కలుగజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక మాట ఏంటంటే, నేను హాస్పిటల్లో చేరడానికి, నా ఇలా బతికి బయటపడటానికి మీరే కారణం. తరువాత నా కుటుంబ సభ్యులు రాజేంద్ర, నా మరదలు శాంతి, నా కొడుకు ఫణీంద్ర, గురేంద్ర, నా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు, నా భార్యతో సహా మొత్తం ప్రతి ఒక్కరూ రేయింబవళ్ళు నా కోసం కనిపెట్టుకొని ఉండి వాళ్ళ నిద్రాహారాలు మానేసి నా కోసం కనిపెట్టుకొని నన్ను మళ్ళా మీ ముందుకు ఇలా మాట్లాడేదాన్ని తీసుకొచ్చి నాకు కృషి చేసి అంత శ్రమపడ్డారు నా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. అంతేకాకుండా మా ప్రజ్వల్ నాకు ఎనీ టైం ఎనీ టైం నాతోనే ఉండి నాతో నాకేమవుతుంది ఏమవుతుంది క్షణం క్షణం తెలుసుకుంటూ వాడు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడు. ఆ నాలుగు రోజులు మళ్ళీ బాధపడ్డాడు. జనం కానీ బాలరాజు ప్రతి ఒక్కరు వచ్చి నన్ను పరామర్శించుకోవడం చాలామంది వచ్చారు. అందరికీ అందరికీ పేరు పేరు నా ఇప్పుడు మీకోసం ఉంటుంది
మీకోసం ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. సో మేము అనుకున్న కోరిక కూడా మీరు తీర్చాలి. Thank you so much for supporting. But ఇంత అభిమానాన్ని ఇంత ఆదరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అందరికీ.
సో ఇదే ఈ అభిమానం ఈ ఎప్పటికీ ఇలాగే ఉంటే ఇంకా మేము ముందుకు ముందుకి పైకి వెళ్తామని కోరుకుంటూ మీ P R musical team members. Thank you.
Thank you thank you.